అండి, నా పేరు సతీష్ కుమార్. నేను న్యూ మిర్జాగూడ బస్ స్టాప్లోనే మా ఇల్లు. ఒక గత ఎయిటీ ఇయర్స్ నుంచి మా వాళ్ళు ఇక్కడే ఉన్నాం మేము. కానీ ఇక్కడ ఈరోజు ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి మేము ఎదుర్కొంటున్నాము. మాకు ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఆలయం ఏర్పడి మాకు అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందండి. ఇది మేము ఆర్టిఫిషియల్గా పెట్టుకున్నటువంటి ఆలయం కాదు. ఇక్కడ అమ్మవారు వెలిస్తే మేము ఆలయం కట్టుకున్నాము. నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము ఆ ఆలయంలో ప్రతిరోజు మా ఇక్కడ బస్తీవాసులు ఒక వేలాది మందిలలో ప్రతి ఒక్క ఐదు ఇల్లులు పది ఇల్లులు కలిసి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఐదు ఐదు ఇల్లులు ఫ్యామిలీస్ నుంచి పూజలు చేస్తూ ఉంటాం మేము. అటువంటి ఆలయానికి ఈరోజు మా దురదృష్టం ఏంటంటే బీజేపీ గవర్నమెంట్ ఉండంగా మాకు ఒక రైల్వే నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక నోటీస్ పంపించడం జరిగింది. మీ మీ యొక్క గుడిని మీరు ఖాళీ చేసి పొమ్మని. ఇటువంటి నోటీసులు వస్తాయని ఇప్పటివరకు నేను ఎప్పుడు వినలేదు కూడా. కానీ మా దరిద్రం ఏంటంటే ఇది మాకు వచ్చింది కాబట్టి దీనికి ఇది ఏ రోజు నిన్ననో మొన్ననో కట్టిన గుడి కాదు, కనీసం ఒక పది సంవత్సరాల క్రితం కట్టిన గుడి కూడా కాదు. ఇది నలభై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి గుడి. ఆ గుడికి ఈ రోజు నోటీసులు ఎట్లా వస్తాయండి? ఈ అధికారులు ఏం చేస్తున్నారండి? నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు ఈ ల్యాండ్ లీజుకి ఇచ్చినారని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఈ ల్యాండ్ లీజుకి ఎట్లా ఇస్తారండి? లీజుకి ఇచ్చేటప్పుడు ఆ అధికారులు ఏ ల్యాండ్ వాళ్ళ అండర్లో ఉంది, ఏ ల్యాండ్ గుడిలో ఉంది, ఏ ల్యాండ్ గుడి కూర్చగలుగుతామా లేదా, ఆ కనీసం అవగాహన లేకుండా ఇటువంటి నోటీసులు పంపించారు. దీనివల్ల మా బస్తీలో ఉండి మా వందలాది వేలాది మంది ఒక మనోభావాలను ఎంత దెబ్బతీస్తున్నారండి. మాకు నిద్ర లేవు ఈ నోటీస్ వచ్చినప్పటి నుంచి. మేము అల్ల అల్లాడి అల్లాడి వెళ్ళిపోతున్నాం ఈ నోటీస్ చూసి. మేము ఎంత బాధపడుతున్నాము. మా అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు వేరే మీడియా మిత్రులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు, వాళ్ళు ఏడ్చారు అక్కడ మీడియాలో. మీరు అర్థం చేసుకోండి ఈ నోటీస్కి గల కారణాలు ఏంటి. మీకు ఒక కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి ఇటువంటి నోటీసులు పంపించి గుడిలోనే ఖాళీ చేపించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన దగ్గర ఉందా అండి? సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉండంగా బీజేపీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది మేము హిందువులకు చాలా అండగా, మేమే హిందువులము అని. అటువంటి బీజేపీ ఉండంగా మాకు ఇటువంటి పరిస్థితి రావడం ఎంత మటుకు న్యాయం అండి? ఇప్పటికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రైల్వే అధికారులతో, ఈ నోటీస్ పంపించినటువంటి అధికారులతో, మీకు అవగాహన లేకపోతే తెలుసుకోండి ఏ గుడి ఎప్పుడు వెలిసింది, ఏ గుడి ఎప్పుడు కట్టిర్రు. తెలుసుకున్న తర్వాత మీరు నోటీసులు పంపించేయండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీతో మేము గొడవ పడట్లేదు. మేము మీ నుంచి కోరేది ఒకటే కోరిక అండి, కేవలం మేము అక్కడ ఏదో ల్యాండ్ ఆక్యుపై చేసేసి షెడ్యూల్ వేసేసో రెంట్లకు ఇచ్చుకోవడానికో బిజినెస్లు చేసుకోవడానికో మేము అడగట్లేదు. అది నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గుడిని మేము పూజలు చూడండి ఎంత మా పరిస్థితి ఎటువంటిది అంటే మేము చెప్పుకోవాలంటే కూడా మాకు సిగ్గు అనిపిస్తుంది. మన హిందూ దేశంలో మేము పూజలు చేసుకోవడానికి కూడా మేము ఇటువంటి రోడ్డు పైనకి వచ్చి ధర్నాలు చేసి మీడియాకు మీడియా సహాయం కోరుతూ మీడియా మిత్రుల సాయం కోరుతూ అందరి వరకు చేర్చమని అడుగుతున్న పరిస్థితి వచ్చిందంటే మేము ఎటువంటి పరిస్థితులు ఉన్నామో మీరు అర్థం చేసుకోండి. మాకు మీడియా మిత్రులు మీరు కూడా సహాయం చేయండి. ఈ ఈ యొక్క మా మేము మా కోరిక మాత్రం ఒకటే, మేము అమ్మవారికి రెగ్యులర్గా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఎలా పూజలు చేసుకుంటున్నామో అలాగే పూజలు చేసుకునే ప్లేస్ మాత్రం మాకు ఇవ్వండి. ఆ ల్యాండ్కి మాకు రైట్ పొజిషన్ ఇవ్వండి. ఆ లైట్కి ఆ ల్యా మీన్ టెంపుల్కి వెళ్ళడానికి రైట్ ప్లేస్ ఇవ్వండి, దారి ఇవ్వండి. అంతకు మించి నాకు గొడవ ఏం లేదు, అంతకు మించిన మాకు కోరికలు కూడా ఏం లేదు. దయచేసి ఒక్క సహాయం చేయండి అని మేము కోరుకుంటున్నాం.